ఇది ఒక ట్యాంక్ ఇటు పక్క ఉన్నది, ఖాళీ ట్రాన్స్పోర్ట్ ఉంది. ఇక్కడ నుంచి చూస్తుంటే బాక్స్ అంతా కరెంట్ ఉన్నట్టుగా ఉన్నది. ఇవన్నీ ముందుగానే చూడండి, వైర్లు కూడా ఎట్లాగా ఉన్నాయి. ఇక్కడ అంతా అర్థమైన కరెంట్ చెప్పలేము. వస్తూ పోతే ఇది రహదారి, ఇక్కడ పిల్లలు కానీ లేడీస్ కానీ ఇక్కడ తిరిగేది ఆస్కారం ఉంది. బైకులు బాగా ఏ పక్కన ఉంది, అక్కడ జిమ్లకి ఆ పక్కన ఉంది. ఇవన్నీ ప్రాణనష్టానికి చాలా దగ్గరలో ఉన్నాయి కనుక ముందుగానే ముందు చూసి అధికారులు చర్యలు తీసుకుంటే ఇక్కడ వైర్లు ఉన్నాయి, ఏ వైర్ ఎక్కడ వస్తుందో, ఏ వైర్ ఎక్కడ పోతుందో కూడా అర్థం కావట్లేదు. ఈరోజు కడప నగరంలో ఎన్జిఓ కాలనీ మెయిన్ రోడ్డు రహదారిలో విపరీతమైన మంటలు చెలరేగాయి.
ఇటు వస్తూ అటు వస్తూ ప్రజలు ఇక్కడ ఏమైనా మిజైల్తో అటాక్ అయిందా అని చెప్పి ఒక ఆలోచనలో చూశారు. చూస్తే తీరా ఇక్కడ కరెంటు ట్రాన్స్ఫారము కాలి విపరీతమైన మంటలు. ఇటుపక్క ఒక బ్యాంక్ ఉంది, ఇటుపక్క ఒక ఎస్బీఐ బ్యాంక్ ఉంది. దీన్ని ఆనుకొని ట్రాన్స్ఫారం పెట్టడము, అదే బిల్డింగ్కి ఏదైనా షాక్ తగిలో లేదంటే బ్యాంకులో ఏదైనా సిబ్బందికి ఇబ్బంది జరిగో, రోడ్డు మీద వచ్చే పోయేలో ప్రజలకు ఏదైనా ప్రాణ నష్టం కలిగి ఉంటేనో, దేవుని దయ వలన ఈరోజు ఎలాంటి ప్రాణ నష్టం కలగలేదు. మేము ప్రభుత్వానికి, కరెంట్ డిపార్ట్మెంట్ ఉన్నత అధికారులు కోరుకునేది ఏమంటే, ఇప్పటికే 3-4 సార్లు కడపలో విపరీతమైన యాక్సిడెంట్లు జరిగాయి. కరెంటు ఏదన్నా ఎలా సమయాన రాత్రిపూటల ఫోన్ చేస్తే ఇప్పుడు ఎవరు లేరు, నైటు పొద్దున ఉదయం 9 గంటలకు చేస్తామని చెప్పేసి రిప్లై ఇస్తున్నారు. లైన్ మెన్లు కూడా ముందస్తు జాగ్రత్తగా ఇక్కడ ఏదైనా అపాయం జరుగుతుందా, ఏదైనా ప్రాణనష్టం జరుగుతుందా అని ఆలోచన కూడా చేయకుండా ఊరికే తిరుగుతూనే ఉంటారు. కానీ విపరీతమైన ఈ తీగలు చూసామంటే ఇది కరెంటు ఉంది అనేది కూడా ప్రజలకు అర్థం కావడం లేదు. వచ్చే రోజుల్లో ఇది వానల కాలము, ఇంకా విపరీతమైన ఇట్లాంటి యాక్సిడెంట్ జరగవచ్చు. ఎందుకంటే వానాకాలంలో పోల్ల దగ్గర కానీ, ఇట్లా ట్రాన్స్ఫార్మర్ దగ్గర కానీ కరెంటు ఆడుతూ భూమిలో వచ్చేదానికి ఆస్కారం ఉంది. అక్కడ ఏదైనా పిల్లోళ్ళు తిరుగుతూ ఉన్నా కూడా అపాయం జరిగే ఆస్కారం ఉంది. కనుక ఉన్నత అధికారులు దీని మీద దృష్టి పెట్టి, ఇప్పటికే కడపలో 3-4 యాక్సిడెంట్లు జరిగాయి, ప్రాణనష్టం కూడా జరిగాయి. దీనికి ఉన్నత అధికారులు ముందస్తు జాగ్రత్తగా ఈ వానల కాలంలో ముందస్తు జాగ్రత్తగా దీని మీద దృష్టి పెట్టి చర్యలు తీసుకొని ఎలాంటి ప్రాణనష్టం కానీ ఆస్తి నష్టం కానీ జరగకుండా ముందస్తు జాగ్రత్తగా ఉన్నత అధికారులు దీని మీద దృష్టి పెట్టి ప్రజలకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా చూడాల్సిన ఎంతైనా అవసరం ఉంది. ఇక్కడ చూసామంటే ఈ మంటలు జరిగేటప్పుడు చుట్టుపక్కల ప్రజలు భయప్రాంతులయ్యారు. దీని దగ్గర ఉన్నటువంటి 3-4 స్కూటర్లు కూడా ఖాళీ మశానమయ్యాయి. ఇలాంటి ఆస్తి నష్టం కానీ ప్రాణ నష్టం కానీ కాక ముందుగానే ఉన్నత అధికారులు లైన్ మెన్లు దీని మీద పెద్దగా దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. ఏదో వచ్చినాం పోయినాం చూసినామంటే కాదు, పెద్దగా దృష్టి పెట్టి దీని మీద యుద్ధ ప్రాతిపదికగా ప్రాణాలు కాపాడాల్సిన అవసరం ఉంది. దీని మీద వెంటనే మన జిల్లా కలెక్టర్ గారు కానీ, అలాగే కార్పొరేషన్ మేయర్ కానీ, అలాగే కమిషనర్ కానీ, జిల్లా ఉన్నత అధికారులు దీని మీద దృష్టి పెట్టి వెంటనే లైన్ మెన్లకు పట్టుకొని ఇక్కడ ఎక్కడ అపాయం జరిగేది ఉండదు దాన్ని సూచనలు తీసుకొని ఇలాంటి ఘటన ఇంకొకసారి జరగకుండా ముందస్తుగా ప్రభుత్వం దృష్టి పెట్టి దీని మీద పని చేయాలని చెప్పేసి ఇక్కడ ప్రజలు కోరుకుంటున్నారు. ప్రజలు భయప్రాంతులు అయ్యారు. దీనికి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంటు ముందస్తుగా దీని మీద జాగ్రత్త తీసుకొని ఇలాంటి యాక్సిడెంట్ కాకుండా చూడాలని చెప్పేసి ఇక్కడ ప్రజలు కోరుకుంటున్నారు.